Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను వంకాయ వేపుడు చేస్తున్నాను. ఇందులో ఆనియన్ వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. కారం వేయను అనమాట, పచ్చిమిర్చితోనే వేస్తా. బాండి పెట్టినాక ఇట్లా నాకు ఇట్లా వీడియో తీయాలని ఉండే, అందుకే మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ ఆనియన్ వేసినప్పుడు చూపించలే కదా. మనం ఇందులోనే వంకాయలు వేసుకుందాము. వంకాయ కట్ చేసి పెట్టాను. వంకాయలు తెల్ల వంకాయలు అనమాట, కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇందులో వేసుకుందాము. ఇవి పావు కేజీ ఉంటాయి అన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం, మనకు మంచిగా మగ్గుతుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు లేతగా ఉంది. మంచిగా గుమ్మ గుమ్మ వాసన వస్తుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మన కరివేపాకు వేస్తాం కదా, బాగా అనిపిస్తుంది.
మనం ప్లేట్ కూడా పెట్టేసుకుందాము. మనం కొద్దిగా వాటర్ కూడా ఇటు పైన పోసుకుందాము, ఎందుకంటే స్టీల్ది కదా, మాడే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. మనకు ఒక్కొక్క డ్రాపు పడుతూ ఉంటుంది. మనం ఇప్పుడు చపాతీ పిండి కూడా తడిపి పెట్టేసుకుందాము. ఆ కూర అయ్యే వరకల్లా మనకు చపాతీ పిండి కూడా. మనం కొంచెం పిండి తీసుకున్నాను, ఒక 4-5 చపాతీలు అయ్యేటట్టు. గోధుమ పిండే వాడుతున్నాను. ఇది తడిపి పెట్టేస్తాను నేను. ఇట్లా వేడి వేడిగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనం ఏ కర్రీ చేసుకున్నా కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. నేను చూపిస్తాను ఇప్పుడు. మనం ఒకసారి చూసుకుందాము. డ్రాప్ డ్రాప్ పడుతుంది అనమాట. కొంచెం ఈ వేడి నీళ్ళే వేసాను పైన. కొంచెం మనకు మగిలితే అయిపోతుంది. వంకాయ తొందరనే అవుతుంది మనకు. కాకపోతే మన తెల్ల గిన్నెలకు మనకి స్టీల్ గిన్నెలకు తేడా. మన నూనె మంచిగా ఎక్కువ వేసుకుంటేనేమో తొందరగా వేగుతుంది. నేను నార్మల్ వేసాను అనమాట. ఇక వాటర్ ఉన్నాయి, ఇట్లనే పెట్టేసాను. ఇక మనకు అందులో మసాలా ఏది అవసరం లేదు. ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు. ఉన్నది ఇంట్లో గరం మసాలా, ఏ వేయట్లేదు, నేను వేయట్లేదు. ఇష్టం ఉంటే వేసుకోండి, ఎందుకో ఘాటు అని నేనే వేయట్లేదు. అన్నిట్లో ఘాటు తింటాం కదా, ఎక్కువ ఘాటు తినడం కూడా మంచిది కాదు.
మనం బిర్యానీ చేసుకున్నా, ఏది చేసుకున్నా, వంకాయ సోయి చేసుకున్నా అన్నిటికీ మనం వేస్తాం కదా, మసాలాలు వేస్తాం కదా. అందుకే మనం ఒక్కొక్క వాటిలో గరం మసాలా తగ్గించేసుకోవాలి, బాగానే ఉంటుంది. మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనం వేసాం కదా, మనం కరివేపాకు కూడా లేతది వేసాను. అది మా ఇంటి చెట్టు అనమాట. మా అత్తగారింటి కాడ చిన్నగా చెట్టు ఉంది కానీ మంచిగా గుబురోలు బాగుంటుంది. మొన్న తెచ్చాడనమాట మా వారు. మనం ఒకసారి చూసుకుందాము. ఇష్టం ఉంటే కొడుకు పొడి కూడా వేసుకోవచ్చు, ధనియా పౌడరు. మనం పచ్చిమిర్చి వేసాం కదా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కరివేపాకు వేసాం కాబట్టి టేస్ట్ మంచిగానే వస్తుంది. కారం వేయట్లేదు ఇక, కారం వద్దు ఇక. మనం కర్రీ కూడా దించేసుకుందాము. మనకు రెడీ అయిపోయింది. సైడ్కి పెట్టేసుకుందాము. మనము చపాతీ తడిపి పెట్టేసుకున్నాం కదా, కొద్దిగా సాల్ట్ వేసి తడిపాను, కొంచెం నూనె పెడతాను. మనకు చేతికి అంటకుండా కూడా ఉంటుంది అన్నమాట. సైజు ఇష్టము, పెద్దగానే చేసుకోవచ్చు, చిన్నగానే చేసుకోవచ్చు. కొద్దిగా అంతా మనం పొడి పిండి వేసుకుందాము, మనకు అంటకుండా కూడా ఉంటుంది. కొంచెం పెద్దగా కూడా పెట్టేసుకుందాం స్టవ్. నాకు బండ మీద చేయడమే అలవాటు, పీట పెట్టి చేయడం నాకు రాదు. కొంతమంది తల్లి బోల్ వేసి కూడా చేస్తారు, నాకు బండనే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం బండ కడుక్కుంటూనే ఉంటాం కదా రోజు. వేసుకుందాము.
కొంచెం మనం ఆయిల్ పెట్టేసుకున్నాము పైన లైట్గా. ఇంకో కర్రీ ఉంది, మనం అంతటి కూడా వేసుకుందాం. వంకాయ అంటే నాకు చాలా ఇష్టము, వంకాయ కూర అంటే. ఇలా చేద్దామని అనిపించింది, బాగుంటుంది. కర్రీ కూడా కింద పెట్టేసుకుందాం. ఒక్కొక్క చపాతి తీసుకుందాము మనకి. బాగుంది కదా కర్రీ, పచ్చికారం కదా. మనం ఇట్లా మధ్యలో పెట్టేసుకుందాం, ఇట్లా పొడవులా. ఇట్లా పెట్టేసుకుందాము.
మనం ఏదైనా మనకు క్యారెట్ అయినా బీట్రూట్ అయినా చిక్కుడుకాయ అయినా సన్నగా మనం కట్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకు డిఫరెంట్ ఉంటుంది. మనకు రోలింగ్ చేసుకుంటే మంచిగా తినాలని కూడా అనిపిస్తుంది, మనకు చేతిలో అంటకుండా కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము పెంక మీద. సిమ్ముల్నే పెట్టాను నేను. ఇలా చేసుకుంటే బాగుంటుంది, పిల్లలకు ఇచ్చినా మనం తిన్నా బాగుంటుంది. మనం మళ్ళీ మరీ వేసుకుందాం. ఇక మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. ఇది కూడా పెట్టేసుకుందాము నెక్స్ట్. ఇది ఇలా చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. పిల్లలకి ఇచ్చిన మనము ఒకటి ప్లేట్లో పెట్టించిన వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఎగ్గుతోనైనా మనం ఎగ్గు పొడి పొడి చేసిన, మటన్ కీమాతోనైనా చికెన్ కీమాతోనైనా అలా చేసి ఇచ్చినా బాగుంటుంది. మనం ఇంట్లో ఏ వస్తువులు ఉంటే అది మనం సన్నగా కట్ చేసేసుకొని చేసుకుంటే బాగానే ఉంటుంది. నాకు వంకాయ ఇష్టం కాబట్టి నేను వంకాయతో చేసుకున్నాను అనమాట. చికెన్ మటన్ తింటూనే ఉంటాను కదా, నాకు వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం. పచ్చికారం ఇష్టం కదా, పచ్చికారం అంటే చాలా ఇష్టం. మనకు కర్రీ కూడా ఆడికాడికి అయింది. మనకు 6 చపాతీలకు పావు కిలో పట్టినాయి అన్నమాట. ఇవి పావు కిలో ఉండే, మన పావు కిలో వండేసుకున్నాం అన్నమాట. టమాటా వేసి వండాను, రసం చేశాను.
మనం ఇవి కూడా ఇట్లా మరేసుకుందాము. కొంచెం మైదం పిండి అంటేస్తే కూడా మనకు మొత్తం ఇట్లా లేవకుండా కూడా ఉంటుంది. లైట్గా అంటేసి అతుకు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం అవి కూడా తీసేసుకుందాము. మనం ఇవి కూడా తీసేసుకుందాం. టీ దగ్గర కూర్చొని మంచి టైం పాస్ చేసుకొని తినొచ్చు అనమాట. పెద్దలు పిల్లలు అందరూ ఎంజాయ్ చేసే విధంగా చేస్తాను చపాతీ. అలా మనం రోలింగ్తో చేసుకుంటాం. మనం ఉట్టి చపాతీ అద్దుకొని తింటే అది వేరే అనిపిస్తుంది. మనం ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. మనం ఇంకా నెయ్యి వేసుకున్నా బాగుంటుంది అనుకో. నేను నూనె వేసాను, నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా రోలింగ్తో మంచిగా తింటుంటే కూడా మనకు మజా ఉంటుంది. మైదం పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ అది హెల్త్ పరంగా అయితే మంచిది కాదు కదా. మనం అప్పుడప్పుడు కొంచెం తినకుంటేనే మంచిది. అట్లా మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ మైదం పిండితోనే ఎక్కువ వస్తుంది అన్నమాట. అట్లా అప్పుడప్పుడు తింటాను, నేనే తింటాను, కానీ అట్లా కొంచెం మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మరి ఇష్టం ఉన్న వాళ్ళు కూడా మైదం పిండితో కూడా చేసుకోవచ్చు. అట్లా నేను ఇలా చేశానండి వీడియో. సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నాను. చపాతీ రోలు, చపాతీ రోల్స్ ఇలా రెడీ చేసుకున్నానండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.